Welcome to Kaliyuga God's creations. జననం మరియు మరణం అంటే ఏమిటి? మనిషికి మృత్యు అంటే ఎందుకు భయం? కారణం ఏంటి? ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మరణానికి మరొక మారుపేరు మార్పు. మార్పుని మనందరం చాలా సహజంగా స్వీకరిస్తాం. కానీ మరణం అనే పదాన్ని వినగానే చాలా భయపడుతుంటాం. మానవునికి జీవించి ఉన్నప్పుడు 6 దశలున్నాయి. వీటినే అవస్థాస్కటము అని అంటారు. అవి 1 పుట్టుట, 2 ఉండుట, 3 పెరుగుట, 4 మారుట, 5 క్షీణించుట, 6 నశించుట. అలాగే జీవికి బాల్యము, యవ్వనము, వార్ధక్యము మరియు దేహాంతర ప్రాప్తి అను 4 అవస్థలు ఉంటాయి. మనిషి బాల్యము పోయి యవ్వనము వచ్చినప్పుడు బాధపడుటలేదు, యవ్వనము పోయి వార్ధక్యము వచ్చినప్పుడు బాధపడుటలేదు. కానీ వార్ధక్యము పోయి మరణం ఆసన్నమైనప్పుడు మాత్రము బాధపడుతూ భయం పొందుతూ ఉంటాడు. మనిషి మనిషిపై అతిగా మమకారం, బంధాన్ని పెంచుకోవటం వల్ల భౌతిక వస్తువులు, సుఖాలపై ప్రీతిని, మోహాన్ని, బంధాన్ని అతిగా పెంచుకోవటం వల్ల తాను ప్రేమిస్తున్నవి, తాను అనుభవిస్తున్నవి, సుఖాన్ని ఇస్తున్నవి ఇక ఉండవేమో అన్న ఆలోచనే మరణంపై భయాన్ని కలగజేస్తుంది. మృత్యు భయం వీడకపోవడానికి కారణం, భూమి పుట్టి ఇంతకాలమైనా ఇన్ని మరణాలు చూసినా మనిషికి ఈ మృత్యు భయం వీడకపోవడానికి కారణం మోహం. మహాభారతంలోని అరణ్య పర్వంలో యక్షకుడు ధర్మరాజుని ప్రపంచంలో అన్నింటినీ మించి ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటని అడుగుతాడు. అందుకు ధర్మరాజు ప్రాణులు ప్రతిరోజు మరణిస్తూ ఉండడం చూస్తూ కూడా మనిషి తానే శాశ్వతంగా ఈ భూమి మీద ఉండిపోతాననుకోవడమే ఆశ్చర్యమని చెబుతాడు. మృత్యువు గురించి నచికేతుడు యమధర్మరాజుని అడగగా దాని ప్రకారం ఏది అభౌతికమైనది అంటే ఆత్మే అభౌతికమైనది. దీనికి చావు పుట్టుకలు ఉండవు. ఈ ఆత్మ దేహాధరణ చేస్తే జీవాత్మ అవుతుంది, జీవాత్మ దేహత్యాగం చేస్తే ఆత్మగా మిగిలిపోతుంది. పంచభౌతికమైన శరీరం మరణించిన తర్వాత భూతత్వం, భూమిలోని అగ్నితత్వం, అగ్నిలోని జలతత్వం, జలములోని వాయుతత్వం, వాయువులోని శబ్దతత్వం ఆకాశంలో లయమవుతాయి. అదే మృత్యువు అని చెప్పాడు. పుట్టడం గిట్టడం అంటే ఏమిటి? అసలు పుట్టడం గురించి తెలుసుకుందాం. సాధారణంగా మానవుల దృష్టిలో పుట్టడం అంటే ఇంతకు ముందు లేనిది ఏదో రావడం, గిట్టడం అంటే ఇప్పటి వరకు ఉన్నది పోవడం.
క్రియలో రెండు వేరువేరుగా కనబడుతున్నా కానీ పుట్టడం అన్నా గిట్టడం అన్నా రెండు ఒకటే. ఎలా అంటే ఏదైనా ఒక వస్తువు తన పూర్వావస్థ అంటే ఇంతకు ముందున్న స్థితిని వదిలి ఉత్తరావస్థ అంటే ఇప్పుడు స్థితిని వదిలి తర్వాత స్థితిని పొందడాన్నే పుట్టడం అంటారు. గిట్టడం అంటే కూడా అదే అర్థం వస్తుంది. ఇప్పటి వరకు ఉన్న స్థితిని వదిలి దాని తర్వాత స్థితికి వెళ్ళడాన్ని గిట్టడం అంటారు. ఉదాహరణకి ఒక విత్తనం తన బీజావస్థను వదిలి వృక్షావస్థకి వస్తే దానినే మనం చెట్టు మొలిచింది అంటున్నాం. అంటే దాని పూర్వావస్థ అయిన విత్తన స్థితి నుంచి అది చెట్టు రూపంలోకి వచ్చింది. అంటే విత్తనం పోయింది, చెట్టు పుట్టింది. మనం ఆ చెట్టుని కట్టెల రూపంలోకి మార్చాము అనుకోండి, ఆ ఉన్న చెట్టు కాస్త పోయింది, దాని నుంచి కట్టెలు పుట్టాయి. ఆ కట్టెలనే మనం కాల్చాము అనుకోండి, కట్టెలు పోతాయి, దాని నుంచి బొగ్గులు పుడతాయి. ఆ బొగ్గులనే మళ్ళీ కాల్చాము అనుకోండి, ఆ బొగ్గులు పోతాయి, అందులోంచి బూడిద పుడుతుంది. అలా భూమిలో నుంచి పుట్టిన చెట్టు బూడిదగా మారి చివరికి మళ్ళీ మట్టిలోనే కలుస్తుంది. ఇలా ఈ భూమి మీద ఏదైనా సరే మట్టిలో నుంచి వచ్చి చివరికి మళ్ళీ మట్టిలో కలవాల్సిందే. విత్తనం పోయి చెట్టు పుట్టింది, చెట్టు పోయి కట్టెలు పుట్టాయి, కట్టెలు పోయి బొగ్గులు పుట్టాయి, బొగ్గులు పోయి బూడిద పుట్టింది, బూడిద తిరిగి మట్టిలోనే కలిసింది. గతం అనేది ఒక అమృత వస్తువు. ఈ రకంగా పుట్టడం అంటే ఒక వస్తువు తన పూర్వావస్థని వదిలి ఉత్తరావస్థని అంటే తర్వాత స్థితిని పొందడం. ఇక్కడ అవస్థ అంటే అర్థం స్థితి అని. అంటే వస్తువు మెటీరియల్ అదే, కానీ దాని రూపం మారింది. గతం అనేది ఒక సెకండ్ క్రితం వెళ్ళిపోయింది, దాన్ని తిరిగి తీసుకుని రావడానికి ఎవరి వల్ల కూడా కాదు. గతం అనేది ఒక అమృత వస్తువు, దానికి ప్రాణం పోసి సజీవరాల్ని చేయడం అసంభవం. ఇంతవరకు జరగలేదు, ఇక ముందర కూడా జరగదు. మరణాన్ని గురించి నిదానంగా ప్రశాంతంగా తెలుసుకోవాలి. దీని గురించి తెలుసుకుందామనే తొందరపాటు ఉండకూడదు. మృత్యువును అతి సహజంగా, హుందాగా, అంతరంగ గౌరవ మర్యాదలతో చేరుకోవాలి. జననం మాదిరిగానే మృత్యువు కూడా అద్భుతమైన విషయం. మృత్యువులో కూడా సృష్టి ఉంది. సృష్టి ఆది అంతం లేకుండా నిరంతరం జరుగుతుండే ప్రక్రియే మృత్యువు. సృష్టికి ఒక అర్థాన్నిస్తుంది. గతం నుండి విముక్తే మృత్యువు. మళ్ళీ జన్మ ఎత్తడం, కావలసినవన్నీ పొందడం దానికేమీ సంబంధం లేదు. అది మధ్య అంతం అనే స్థితులు లేని ఒక మహాంతర సృష్టి మృత్యు అంటే. మృత్యు అంటే ఇంకా సులభంగా చెప్పాలంటే అది మనల్ని సమీపించిన వేళ మన దగ్గర ఉన్నవన్నీ తొలగించబడతాయి. అనుబంధాలు, డబ్బు, భార్య, పిల్లలు, దేశం, మూఢనమ్మకాలు, విశ్వాసాలు, గురువులు, శిష్యులు, దేవుళ్ళు, నిజానికి వీటన్నింటినీ గురించిన భావాలను మనతో వస్తాయనుకుంటాం. కానీ అది అసాధ్యం. అవన్నీ మృత్యువు తెంచేస్తుంది. ఒక వాక్యంలో చెప్పాలంటే గతం నుండి విముక్తే మృత్యు అంటే. అయితే ఇంత సహజమైన మృత్యువుని చూసి భయమెందుకంటే గతాన్ని మర్చిపోవడానికి మనం సిద్ధంగా ఉండడం. ఇంత చెబుతున్నా ఎవరైనా తమ మత విశ్వాసాలను మార్చుకుంటారా? గతం నుండి విముక్తి చెందారా అంటే సమాధానం లేదనే చెప్పాలి. గతం నుండి విముక్తి చెందడం అంటే వర్తమానంలో జీవించటం. అట్టి వారికి మృత్యు భయం ఉండదు. మృత్యువును జననంను అంత సహజంగా చూస్తారు. భూమి పుట్టిన తర్వాత ఇన్ని మృత్యువులు సంభవిస్తాయి కదా. మరి అది మిగిల్చిన సందేశం ఏమిటంటే పూర్తిగా నిరాసక్తతగా ఉండండి. ఎందుకంటే మృత్యువు సమీపించినప్పుడు జరిగేది అదే. చనిపోవటం అంటే అన్నింటినీ వదులుకోవడం. మృత్యువు అన్నిటి నుంచి మనల్ని తోసివేస్తుంది. ఇవన్నీ క్రోడీకరిస్తే మృత్యువు అంటే స్వేచ్ఛగా ఉండటమే. అనుక్షణం మన శ్వాస నిశ్వాసాల ద్వారా మరణిస్తూనే ఉన్నాం. కొందరు అనుకున్నట్లు పుడుతూ కూడా ఉన్నాం. పునర్జన్మ అంటే ఇదే. ఇలా అనుక్షణం మరణించే మనం మృత్యువును చూసి భయపడటం అర్ధరహితం. దీని గురించి ఎవరికి తోచిన విధంగా వారు చెబుతున్నారు. అందుకే ఉన్న కొన్ని రోజులు అందరం సంతోషంగా ఉందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.